జిల్లా కలెక్టరేట్ మీటింగ్ హాల్ నందు సూర్యాపేట నియోజకవర్గం స్థాయి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు రాష్ట్ర పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, సూర్యాపేట నియోజకవర్గం శాసనసభ్యులు జి జగదీష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, ఆర్జీఓ తహసీల్దార్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మనం ముఖ్యంగా పేద మహిళలకు ఆర్థిక చేయూతను అందించాలనే కార్యక్రమాన్ని మరి గతంలో మనం ప్రారంభించుకొని దాన్ని కంటిన్యూ చేస్తూ మరి దాదాపుగా ఒక్కొక్కరికి 1,16,000 రూపాయల చొప్పున ఆడపిల్లల పెళ్లికి 1,00,116 చొప్పున మరి ఆడపిల్లలకు గవర్నమెంట్ తరఫున సపోర్ట్ చేసే కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం కూడా చేపట్టడం జరిగింది. మరి ఈరోజు దాంట్లో భాగంగా 3 కోట్ల రూపాయలు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ అన్న గారి నాయకత్వంలో మరి గతంలో ఉన్న సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ముందుకు తీసుకెళ్తూ ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు మహిళల కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్న కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్ కానివ్వండి, గ్యాస్ సిలిండర్ 500కి ఇవ్వటం కానివ్వండి, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వటం కానీ, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితిని కూడా మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. మరి నిన్న మొన్న మనం చూసినట్టయితే అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కానీ, ముఖ్యంగా పేదలందరికీ కూడా 5 లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మరి ఈ నియోజకవర్గంలో కూడా దాదాపుగా 3,500 మందిని మరి పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళను లబ్ధిదారులను సెలెక్ట్ చేసే కార్యక్రమాన్ని కూడా గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి మరి ఆనాడు ఎలక్షన్ల సందర్భంగా తుల బంగారం కూడా ఇవ్వాలని చెప్పి మరి ప్రభుత్వ సంకల్పంగా ఉన్నది. కానీ మీ అందరికీ కూడా తెలుసు, ఆర్థిక ఇబ్బందుల వల్ల అది కొంత లేట్ అవుతుంది. కానీ తప్పకుండా ఇచ్చిన మాట కట్టుబడి భవిష్యత్తులో ఈ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతామని కూడా తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఏదైతే కలెక్టర్ గారు చెప్పిందో మరి ఆరోగ్యవంతమైన బిడ్డను కనాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది.
ఊరికనే డబ్బులు తీసుకోవడమే కాకుండా ఎవరైతే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత సరి అయిన ఆహారం తీసుకొని అంగన్వాడీల ద్వారా ఇచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే మరి పథకాలను కూడా వినియోగించుకుంటూ ఆ కడుపులో ఉన్న బిడ్డకు కూడా మరి ఆరోగ్యవంతమైన జీవితం అందించాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వ హాస్పిటల్స్ లో మనకు సరి అయిన టెస్టులు చేయడానికి కూడా ప్రభుత్వ అధికారులు ఉన్నారు, మనకు ఆయాలు ఉన్నారు, సిస్టమ్ కూడా ఉంది. కాబట్టి మరి అలాంటి కార్యక్రమాన్ని కూడా తల్లులు కానివ్వండి, అత్తలు కానివ్వండి, అత్తలైతే తమ కోడళ్ళను కూడా జాగ్రత్తగా చూసుకొని ఎలాంటి ఇబ్బంది లేని మన శిశువులు కనాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని కూడా తెలియజేస్తూ ఈ రోజు ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపడుతున్న మన కలెక్టర్ గారికి అభినందిస్తూ దీనిని వాడుకోవాలి. ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పింది, ఇమీడియట్ గా చెక్స్ కూడా ఇమీడియట్ గా బ్యాంకులు వేసుకుంటే ఇమీడియట్ గా క్యాష్ కూడా అయింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో లేదు, ఇటు పక్కనున్న కర్ణాటకలో లేదు, అటున్న మహారాష్ట్రలో లేదు, అటు ఛత్తీస్గఢ్లో లేదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు, కమ్యూనిస్ట్ పార్టీ దేశాలలో కూడా లేదు. అసలు ఇట్లా ఇవ్వచ్చు అనే ఆలోచన చేసిన నాయకుడు కూడా ఎవరు లేరు ప్రపంచంలో. ఈ ఆలోచన మొట్టమొదటిసారిగా వచ్చింది కేవలం kcr మాత్రమే వచ్చింది. kcr మాత్రమే వచ్చింది ఈ ఆలోచన. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కొరకు మనం కొట్లాడుతున్నప్పుడు గ్రామాలలో తిరిగేది బాగా, ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఏం బాధలు ఉన్నాయి అని చెప్పి తిరుగుతున్న క్రమంలో ఒకసారి వరంగల్ జిల్లాకు పోయాను. వరంగల్ జిల్లాలో తిరుగుతున్నప్పుడు ఒక తల్లి వచ్చి దమ్ముకుని వచ్చి ఇట్లా కాళ్ళ మీద పడింది. సార్ ఎందుకు అనంటే మేము పిల్ల పెళ్లి పెట్టుకున్నాము, ఇంకో వారం రోజులు పెళ్ళింది, మాకు నిప్పంటుకుని మా ఉన్న గుడిసె కాలిపోయింది, అందులో ఉన్న ఆ బియ్యం అవి ఇవి వస్తువులు ఇవి బట్టలు కొనుక్కొచ్చుకుంటే అన్ని కూడా కాలిపోయినాయి, పెళ్లి చేయడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి. అట్లా అనేక చోట్ల ప్రజలు వాళ్ళ బాధలు చెప్పాను.
ఈ చాలా సందర్భాల్లో ఆత్మహత్యలు జరుగుతున్నాయి అని చెప్పి పేపర్లలో, టీవీలలో వార్తలు చూస్తున్నాం. అయితే ఎక్కువ మేరకు రైతుల ఆత్మహత్యలు అని చెప్పి ప్రచారం అయింది అప్పుడు. అంటే గ్రామాలలో సరే వ్యవసాయం ఉంటుంది, రైతులు చనిపోతున్నమాట వాస్తవమే. కొంత పట్టణాలలో కూడా కొంతమంది చనిపోతున్నారు, కుటుంబం కుటుంబం మొత్తమే. ఇది కూడా ఎందుకు జరుగుతున్నది అని చెప్పి చర్చ చేసి kcr గారు. అందులో చాలా వరకు వచ్చిన సమాచారం ఏంటంటే అప్పులు చేసి చచ్చిపోతున్నారు, అప్పులో వచ్చి అడిగితే పరువు పోతుందని చెప్పి భయానికి కుటుంబం మొత్తం చనిపోతుంది. ఏం అప్పు ఇది ఎందుకు వచ్చింది అంటే దాంట్లో 90% ఆడపిల్లల పెళ్లి చేసిన అప్పుతోనే బాధపడుతున్నారు ప్రజలు అని సమాచారం వచ్చింది. అందుకే అధికారంలో రాగానే మొట్టమొదటి దీనిపై కూడా ఆలోచన చేసి రైతులకు ఎట్లయితే రక్షణ చేసినామో, రైతులకు రుణమాఫీ, రైతు బంధుతో పాటు రైతు బీమా చేసినామో, రైతు చనిపోతే 1,00,000 రూపాయలు రావాలి, 5 లక్షలు రావాలని, దీని దానికంటే ముందే ఇది పెళ్లి విషయంలో కూడా ప్రభుత్వం నుంచి కొంత సాయం చేస్తే వాళ్ళ చేరుడు వాళ్ళు ఉంటుంది. కొంతమంది ఇదే ఖర్చు లోపలనే పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది, ఎక్కువ పోకుండా, ఆడంబరాలు పోకుండా, గవర్నమెంట్ ఇచ్చిన కాడికి సరిపెట్టుకుంటామని చెప్పి కొత్తగా అప్పు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆలోచన చేసి మొట్టమొదటిగా దీన్ని ఎంత ఇస్తే బాగుంటుంది అని చెప్పి చర్చ చేసాం చాలాసేపు.